శ్రీ గురుభ్యో నమః. శివుని యొక్క గురు రూపంలో ఉన్న మూర్తియే దక్షిణామూర్తి. పరమశివుడే సర్వరూపాలలో అన్ని చోట్ల ఉన్నాడు. కానీ ఆయనే గురువుగా వచ్చినప్పుడు, ఆ అనంతుడే గురువుగా ప్రవర్తించినప్పుడు ఆయనని దక్షిణామూర్తి అని పిలుస్తారు. దక్షిణామూర్తి ఎన్నో రూపాలలో అనగా యోగ దక్షిణామూర్తి, వీణా దక్షిణామూర్తి, వ్యాఖ్యానమూర్తి ఇలా ఎన్నో రూపాలలో దక్షిణామూర్తిని కొలుస్తారు. దక్షిణామూర్తి యొక్క చిరుమందహాసాన్ని చూసినంతనే మనలో బుద్ధి వికాసం కలుగుతుంది. అనగా బుద్ధి ప్రచోదనం కలిగి మనకు జ్ఞానం కలుగుతుంది. దక్షిణామూర్తి వారిని చూస్తూ ఉన్నంత మాత్రాననే మేధస్సు పెరుగుతుంది. స్వామివారి చిన్ముద్ర పట్టిన రూపాన్ని అనగా చిన్ముద్రను కలిగి ఉన్న స్వామివారి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ చూసి ఒక్క నమస్కారం చేసినంతనే సమస్తమైన జాతక దోషాలు తొలగిపోయి జీవితం ఆనందమయంగా మారిపోతుంది. జాతక సమస్యలు తీరిపోవడం వల్ల మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అడ్డంకులన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరడం వల్ల భక్తుడు సంతోషాన్ని పొందుతాడు. అందువల్లనే దక్షిణామూర్తి వారిని కామితార్థత అంటారు. ఒక్క నమస్కారం చేసిన వెంటనే కోరిన కోరికలన్నింటినీ నెరవేర్చే స్వామి దక్షిణామూర్తి. అలానే మోక్షాన్ని కూడా ప్రసాదించే స్వామివారు దక్షిణామూర్తి. అంతటి మహిమాన్వితమైన దక్షిణామూర్తి స్వామివారిని ఈ 12 నామాలతోనూ అర్చించిన, పూజించిన, ధ్యానించిన మనం కోరుకున్న ఎటువంటి కోరికలైనా తీరుతాయి. ఈ 12 నామాలతో స్వామిని అర్చిస్తే విద్య, సంపద, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, శత్రునాశనము, సర్వకార్యసిద్ధి, మోక్షము ఏదైనా సరే లభిస్తుంది. జీవిత మార్గంలో అన్ని అడ్డంకులను తొలగించుకోవడానికి దక్షిణామూర్తి యొక్క ఈ 12 నామాలను అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు పఠించాలి. దక్షిణామూర్తి యొక్క 12 విశేష నామాలను కలిగి ఉన్న ద్వాదశనామ స్తోత్రాన్ని ఇప్పుడు తెలుసుకోండి. శ్రీ దక్షిణామూర్తి ద్వాదశనామ స్తోత్రం. ప్రథమం దక్షిణామూర్తిర్ద్వితీయం మునిసేవితః బ్రహ్మరూపీ తృతీయం చతుర్థం తు గురోత్తమః పంచమం వటమూలస్థః షష్టం వేదప్రియస్తదా సప్తమం తు మహాయోగి అష్టమం త్రిజద్గురుః నవమం చ విశుద్ధాత్మా దశమం కామితార్థతా ఏకాదశం మహాతేజ ద్వాదశం మోక్షదాయకః ద్వాదశైతాని నామాని సర్వలోకగురోః కలౌ యః పఠే నిత్యమవాప్నోతి నరో విద్యామనుత్తమాం. శుభమస్తు.